Welcome to Agmarks. వ్యవసాయంలో పంటలకు ఎక్కువ నష్టం కలిగించే హానికర జీవుల్లో చెదపురుగులు అతి ముఖ్యమైనవి. ఇవి నేలలో నివసిస్తూ మొక్కల వేర్లు మరియు కాండాన్ని తినేసి మొక్కలను పూర్తిగా నాశనం చేస్తాయి. అటువంటి చెదపురుగుల గురించి మరియు వాటి నివారణ పద్ధతుల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా చెదపురుగులు భూమిలో గూళ్లను తయారు చేసుకొని సామూహికంగా నివసిస్తాయి. ఇవి నాలుగు రకాలుగా ఉంటాయి: రాణి, రాజు, పనిచేసే పురుగులు మరియు సైనిక పురుగులు. రెక్కలున్న రాణి మరియు రాజు పురుగులు వర్షాకాల ప్రారంభంలో పుట్ట నుండి బయటకు వచ్చి ఒక్కో రాణి పురుగు రోజుకు సుమారుగా ముప్పై వేల నుండి ఎనభై వేల గుడ్లను పెడుతుంది. ఈ గుడ్ల నుంచి నలభై నుండి యాభై రోజుల్లో పిల్ల పురుగులు బయటకు వస్తాయి. అయితే అవి పూర్తిగా ఎదగడానికి సుమారుగా ఒక సంవత్సరం సమయం పడుతుంది. పనిచేసే పురుగులు తెలుపు లేదా గోధుమ రంగులో ఎక్కువ సంఖ్యలో ఉండి ఆహారాన్ని సేకరించే పనిలో ఉంటాయి. ఇక గట్టి దంతాలు గల సైనిక పురుగులు పనిచేసే పురుగుల కంటే పెద్దవిగా ఉండి రెక్కలు లేకుండా ఉండి గూళ్లను కాపాడే పనిలో ఉంటాయి. వీటి నివాసాలు భూమి లోపల అనేక మీటర్లు విస్తరించి ఉండి యాభై మిల్లీమీటర్ల పొడవున్న రాణి పురుగును నాశనం చేసే వరకు చెదపురుగులు నాశనమైనట్లు భావించకూడదు. పొలాల్లో కనిపించే మట్టి దిబ్బలు మరియు గాలిపోవు గొట్టాల ద్వారా వీటిని గుర్తించవచ్చు. తేలికపాటి నేలల్లో, సేంద్రియ పదార్థం తక్కువగా ఉండే నేలల్లో, పంట మార్పిడి చేయని పొలాల్లో, నీటి ఎద్దడి మరియు వర్షాభావ పరిస్థితులలో ఇవి ఎక్కువగా కనిపిస్తాయి. ఈ పురుగులు ఎక్కువ సంఖ్యలో పంట పొలాలను ఆశించి మొక్కల కాండంలోకి ప్రవేశించి లోపల ఉన్న మెత్తని పదార్థాన్ని తినేసి ఖాళీ ప్రదేశాలను మట్టితో నింపుతాయి. దీనివలన మొక్కలు మొదట వాడిపోయి తర్వాత పూర్తిగా ఎండిపోయి చనిపోతాయి. ఇటువంటి మొక్కలను పీకినప్పుడు చాలా సులభంగా చేతికొచ్చేస్తాయి. ఈ పురుగులు మొక్కలలోని కణాలను తినటం వలన వేడి వాతావరణ పరిస్థితులలో మొక్కలు త్వరగా కుళ్ళిపోతాయి. అంతేకాకుండా ఇవి వేరుశెనగ వంటి పంటల్లో కాయల ఈనెల మధ్య గల పెంకు పదార్థాన్ని తినటం వలన ఆ కాయలపై ఒక రకమైన ఆస్పర్జిల్లాస్ బూజు తెగులు వచ్చి అది ఆప్లాటాక్సిస్ అనే విష పదార్థాన్ని ఉత్పత్తి చేయటం వలన విత్తనాలు వినియోగానికి పనికి రాకుండా పోతాయి. ఈ పురుగులు విత్తనపు చెరకులోకి రెండు వైపుల నుంచి లోపలికి ప్రవేశించి మెత్తని పదార్థాన్ని మరియు మొగ్గలను తినటం వల్ల మొలక శాతం తగ్గిపోతుంది. అంతేకాకుండా ఇవి ఎదిగిన చెరుకు తోటల్లో కూడా లోపల పదార్థాన్ని తినివేసి కేవలం డొల్లలను మాత్రమే మిగులుస్తాయి. పండ్ల చెట్లు మరియు అడవి జాతి మొక్కల బెరడును కూడా ఇవి తిని మట్టితో కప్పి చెట్లను గిడసబారిపోయేలా చేస్తాయి. అలాగే నారుమళ్ళో కూడా ఇవి పురుగులు ఆశించటం వల్ల మొక్కలు వాడిపోయి చనిపోతాయి. వీటి నివారణకు పంట పొలాల గట్లపైన పొలం చుట్టూ ఉన్న చెదపురుగుల పుట్టలను పూర్తిగా తవ్వి అందులో ఉన్న రాణి పురుగును బయటకు తీసి చంపేయాలి. ఐదు మిల్లీలీటర్ల క్లోరిఫైరిఫాస్ ఫిఫ్టీ ఈసీ మందును లీటర్ నీటికి కలిపి దాదాపు పదిహేను నుండి ముప్పై లీటర్ల మందు ద్రావణాన్ని చెదపుట్టలపై బాగా తడిచే విధంగా పోయాలి. చెదలు ఎక్కువగా ఆశించే పొలాల్లో పంట మార్పిడి విధానాన్ని అనుసరించి నేల తయారీ సమయంలో లోతుగా దుక్కి చేయటం వలన భూమిలో ఉన్న గూళ్లను నాశనం చేయవచ్చు. బాగా కుళ్ళిన పశువుల ఎరువును మాత్రమే పంట పొలాల్లో వేసి కలియదున్నాలి.
వేరుశనగ, చెరకు మరియు మొక్కజొన్న వంటి పంటలను నాటే సమయంలో విత్తన శుద్ధి చేసుకోవాలి. పంట పెరిగే దశలో చెదపురుగులు ఆశించినట్లయితే ఐదు మిల్లీలీటర్ల క్లోరిఫైరిఫాస్ ఫిఫ్టీ ఈసీ మందును లేదా సున్నా పాయింట్ రెండు ఐదు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ పదిహేడు పాయింట్ ఎనిమిది ఎస్ఎల్ మందును లీటర్ నీటికి కలిపి మొక్క మొదళ్ల చుట్టూ బోదెలపై పోయాలి. పండ్ల చెట్లను చెదపురుగులు ఆశించినప్పుడు కాండాన్ని గోనె సంచితో గట్టిగా రుద్ది ఐదు మిల్లీలీటర్ల క్లోరిఫైరిఫాస్ ఫిఫ్టీ ఈసీ మందును లీటర్ నీటిలో కలిపి పాదుల్లో తేమ ఉన్నప్పుడు చెట్టు కాండం మరియు మొదళ్ల మీద, చెట్టు చుట్టూ పిచికారీ చేయాలి. వాణిజ్య పంటల్లో చెదపురుగులు ఆశించినప్పుడు వాటి ఉధృతిని బట్టి పిఫ్రోనిల్ గుళిక మందులను తగిన మోతాదులో భూమిలో వేసి కలియదున్ని నీరివ్వటం ద్వారా వీటిని సమర్థవంతంగా నివారించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే చెదపురుగులు భూమిలో గూళ్లను తయారు చేసుకుని సామూహికంగా నివసిస్తాయి. ఇవి నాలుగు రకాలుగా ఉంటాయి: రాణి, రాజు, పనిచేసే పురుగులు మరియు సైనిక పురుగులు. ఒక్కో రాణి పురుగు రోజుకు సుమారుగా ముప్పై వేల నుండి ఎనభై వేల గుడ్లను పెడుతుంది. తేలికపాటి నేలల్లో, సేంద్రియ పదార్థం తక్కువగా ఉండే నేలల్లో, పంట మార్పిడి చేయని పొలాల్లో, నీటి ఎద్దడి మరియు వర్షాభావ పరిస్థితులలో ఇవి ఎక్కువగా కనిపిస్తాయి. ఈ పురుగులు మొక్కల కాండంలోకి ప్రవేశించి లోపల ఉన్న మెత్తని పదార్థాన్ని తినేసి ఖాళీ ప్రదేశాలను మట్టితో నింపుతాయి. దీనివల్ల మొక్కలు మొదట వాడిపోయి తర్వాత పూర్తిగా ఎండిపోయి చనిపోతాయి. వేరుశెనగ వంటి పంటల్లో కాయల ఈనెల మధ్య గల పెంకు పదార్థాన్ని తినటం వలన ఇవి కాయలపై ఆస్పరిల్లస్ బూజు తెగులు వచ్చి అది అఫ్లాటాక్సిన్ అనే విష పదార్థాన్ని ఉత్పత్తి చేయటం వలన విత్తనాలు వినియోగానికి పనికి రాకుండా పోతాయి. దీని నివారణకు పంట పొలాల గట్లపైన పొలం చుట్టూ ఉన్న చెదపురుగుల పుట్టలను పూర్తిగా తవ్వి అందులో ఉన్న రాణి పురుగును బయటకు తీసి చంపేయాలి. ఐదు మిల్లీలీటర్ల క్లోరిఫైరిఫాస్ ఫిఫ్టీ ఈసీ మందును లీటర్ నీటికి కలిపి దాదాపు పదిహేను నుండి ముప్పై లీటర్ల మందు ద్రావణాన్ని చెదపుట్టలపై బాగా తడిచే విధంగా పోయాలి. చెదలు ఎక్కువగా ఆశించే పొలాల్లో పంట మార్పిడి విధానాన్ని అనుసరించి నేల తయారీ సమయంలో లోతుగా దుక్కి చేయటం వలన భూమిలో ఉన్న గూళ్లను నాశనం చేయవచ్చు. వేరుశనగ, చెరకు మరియు మొక్కజొన్న వంటి పంటలను నాటే సమయంలో విత్తన శుద్ధి చేసుకోవాలి. వాణిజ్య పంటలలో చెదపురుగులు ఆశించినప్పుడు వాటి ఉధృతిని బట్టి ఫిప్రోనిల్ గుళిక మందులను తగిన మోతాదులో భూమిలో వేసి కలియదున్ని నీరు ఇవ్వటం ద్వారా వీటిని సమర్థవంతంగా నివారించవచ్చు.